శ్రీకరియాల పురవంశజుండైన
వీర బ్రహ్మము పేరు విఖ్యాతిగాంచిన
అతడే బ్రహ్మమురో. అమరులారా నేనే బ్రహ్మమురో.
జై సద్గురుమూర్తికి.
జై.
స్వామి స్వామి అయ్యా మీ పేరేం పేరు స్వామి?
ఒరే సేవకా, నా పేరు నా నా పేరు వీరబ్రహ్మం, గురుబ్రహ్మం అంటారు.
చెప్పాలి. ఆ
నా తల్లిదండ్రులు పరిపూర్ణాచారి ప్రకృతాంబ.
ఆ
నేను నా నేను జన్మించగానే జీవ సమాధి చెందినారు.
ఆ
యాత్రి మహాముని విద్యాబుద్ధులు నేర్పగా వీర పాపమాంబ వీర భోజేచారి సంతానం లేక మునీశ్వరుని వేడుకొనగా వారికిచ్చి వారు కూడా జీవ సమాధి చెందిరి.
ఆ
తర్వాత బనగానిపల్లె అచ్చమాంబ ఇంటి వద్ద పశువులుగా కాచి బ్రహ్మానందరెడ్డికి నేత్రములిచ్చి ఆ పిమ్మట కడప నవాబుకు కాలజ్ఞానం చెప్పి పోవుచుండగా కాశీదేశ రాజు యగు ఆనంద భైరవుడు దుఃఖించు అడవిలో దుఃఖించుండగా నీతి మార్గం బోధించిన వెంటనే అన్నాజయ సాధు కనిపించెను. వారికి ఈ కలియుగమున మూర్ఖులు మూర్ఖులను జ్ఞానం చేయమని చెప్పగా ఎల్లారెడ్డి మల్లారెడ్డి వచ్చిరి. వారికి జ్ఞానోపదేశం ఇచ్చినాను. ఇక్కడికి వచ్చిన ఇక్కడికి వచ్చినాను సేవక.
స్వామి, అయితే మీ పేరు గురుబ్రహ్మం.
చల్లగా వర్తిల్లు.
అయితే సాక్షాత్ శ్రీమన్నారాయణమూర్తి అన్నమాట. జయ శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి
జై సద్గురుమూర్తికి. దేహమే దేవాలయం ఊరు,
అమ్మా. బండి మెల్లగా మెల్లగా, ఏం బాధపడకూడదు, ఏం కాదు. బండి మెల్లగా మెల్లగా, అంటే కొంచెం దూరం నడుగులి, కొంచెం దూరం నడుగు అంతే.
దేహమే దేవాలయం ఊరు, తెలిసిన వారికి దేహమందే దేవుడు.
దేహమే దేవాలయంబురో.
అమ్మా కొద్దిగా కొద్దిగా జరుగు, కొద్దిగా కొద్దిగా అమ్మా కొద్దిగా.
తెలిసిన వారికి
దేహమందే దేవుడు.
దేహమే దేవాలయము, దేహమందే దేవుడు,
దేహమే దేవాలయంబు, దేహమందే దేవుడుండు.
దేహమే దేవాలయంబురో. తెలిసిన వారికి దేహమందే దేవుడుండును.
దేహమే దేవాలయంబురో.
తెలిసిన వారి
మళ్ళా అనుకోలే అమ్మా.
అమ్మా.
జై సద్గురుమూర్తికి.
పోదాం పా అమ్మ.
జై.
అమ్మా.
పల్లం పల్లం బరాబర్ అనుకోరి, ఎందుకు కనిపించేస్తారు?
ఏంది?
అమ్మా, మనం చెప్ప చెప్ప పోదాం పా అమ్మ.
దా దా రాదమ్మా, నేను అద్దంటున్నా నువ్వు ఎక్కడ?
పాప అక్కడ ఎవరో అక్కడ ఎవరో కనబడతారమ్మా.
ఏ దా, నీకెందుకు? మన పని మనం చేసుకున్నా బా. తొంభై తొమ్మిది మంది ఉంటారు, నీకు అవసరం అమ్మా?
ఎవరు ఎవరు?
ఏ దా, మనకెంత?
ఆగమ్మా, కొంచెం అడిగిపోదాం. ఎవరు
నీకెందుకు? మీ నాయన ఏమని చెప్పిండు? నన్ను క్షేమంగా తీసుకుపోయి మళ్ళీ ఇంటికాడ తోలమన్నాడు. నాయన ఎక్కడ ఉంటే నీకెందుకు ఆ పని?
ఎవరు అన్నాడు? కొంచెం అడిగిపోదాం.
ఏ అగా దా దా, ఏ అగా.
ఓ సాహెబు, ఆమె మనసుంటే ఉన్నది కొంచెం అర్థం చేసుకోమను.
ఆగమ్మా, కొంచెం అడిగిపోదాం.
గాడ ఎవరో కనబడుతున్నారు, గాడ ఎవరో
మీ పద్మ, నీ సోపతి పద్మ ఉన్నదా?
ఉన్నది ఉన్నది
వేదాంతమూర్తి మరి ఎట్లా?
అదే చార్ సో పీస్ ఉన్నది. ఇప్పుడు పోగా నంబర్ తీసుకున్నది. మరి ఎట్లనో ఎంకదో పరిచయం పరిచయం నాకు.
అమ్మా, ఏంటో అడిగిపోదాం.
అడుగు.
జై శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి.
జై.
వారి జనేత్ర మీరెవ్వరో భూమి, వారి జనేత్ర మీరెవ్వరో తెలభూమి, సరగుణ ఇటులను సంశయమనిపించే, వారి జనేత్ర మీరెవ్వరో తెలభూమి. జై శ్రీ విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారికి.
జై.
ఓ వారిజ నేత్ర, మీరెవరో తెలుపుము.
ఏమిటి
మీరు ఇటు రావడానికి కారణమేమి తెలుపుము.
అట్లా అంటున్నావా?
అవును.
తెలిపేదను. జై సద్గురుమూర్తికి. బాలారో విను మాది బ్రహ్మాండపురంబు,
బాలారో వినుమాది బ్రహ్మాండపురంబు.
బాలారో విను మా.